హాయ్ ఫ్రెండ్స్, మానవుని ప్రశాంత జీవనానికి,మనశ్శాంతికి,మనుగడకు మనస్సే ప్రధానమన్నది నిర్వివాదాంశం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల ప్రభావం మనస్సు మీద విపరీతంగా ఉంటుంది. మనిషిని లొంగదీసేవి కూడా ఇవే. మనిషి ఏ వస్తువుని చూసినా తనకు అది కావాలని ఆశించడం అతని మానసిక దౌర్బల్యం. కావాలన్నది దొరకకపోతే అతడు పడే ఆరాటం అంతా ఇంతా కాదు. ఆశించిన వస్తువు అందుకునే దాకా క్షణం ప్రశాంతంగా ఉండలేడు. అది పొందలేకపోతే అతనిలో కలిగే కోపం క్రోధమనిపించుకుంటుంది. ఈ కోపం ముదిరి లోభంగా మారుతుంది. దీనివల్ల శరీరంలో మద, మాత్సర్యాలు ఎక్కువవుతాయి. దీని మూలంగా ఏర్పడే గర్వం మనిషిని సర్వనాశనం చేస్తుంది. మనిషికి ఆలోచించే అవకాశాన్ని కలుగచేయదు. మనస్సును కలచివేస్తుంది. ప్రశాంతతను లోపింపచేస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి.